హాయ్ ఫ్రెండ్స్, ఇది మార్నింగ్ వీడియో కంటిన్యూ వ్లాగ్. అది లెంత్ ఎక్కువైపోయిందని చెప్పేసి విడిగా పెట్టానమాట. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేసి నేను టిఫిన్ చేశాక మొత్తం గిన్నెలన్నీ డిష్ వాషర్లో అయితే లోడ్ చేసి లోడ్ చేద్దామని చెప్పేసి ఇంకా నైట్ పెట్టిన గిన్నెలు ఉన్నాయి కదా అవన్నీ అయితే తీసేసాను. తీసేసి ఇంకా పొద్దున్న మేము టిఫిన్ చేసినవి ఇంకా అవన్నీ అయితే పెడుతున్నాను అనమాట. పెట్టేసి ఆన్ చేసేస్తాను. ఆన్ చేసేసి ఇప్పుడైతే స్టవ్ అది అంతా క్లీన్ చేసుకోవాలి. అదే చెప్పాను కదా, అమూల్ ప్రోడక్ట్ అమూల్ వాళ్ళకి వీడియోస్ ఇవ్వాలి, రెండు వీడియోస్. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేద్దాం. మామూలుగానే క్లీన్ చేద్దాం అనుకున్నాను, కొంచెం వీడియోస్ అది ఇవ్వాలన్నారు కదా, ఇంకా కొంచెం బాగా డీప్ క్లీన్ పెట్టుకున్నాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి మొత్తం ఇంకా స్టవ్ మీద ఉన్న గిన్నెలన్నీ తీసేసి డిష్ వాషర్లో పెట్టవలసిన డిష్ వాషర్లో పెట్టేసుకున్నాను. హ్యాండ్ వాష్ చేయవలసిన హ్యాండ్ వాష్ చేస్తాను. ఇంకా అన్నీ షింక్లో పెట్టేసాను అనమాట. మార్నింగ్ అయితే సీ అది వాటర్ తాగుతున్నాను కదా, సీ బ్లాక్ సీడ్స్ వాటర్ తాగుతున్నాను. హాట్ వాటర్లో బ్లాక్ సీడ్స్ వేసుకుని అది ఉసిరికాయ వాటర్ వేసుకుని తాగుతున్నాను. అదైతే తాగలేదు. ఇంకైతే వాటర్ రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా కొద్దిగా కొద్దిగా సేపు ఉన్నాక తాగుతాను. అదైతే హాట్ వాటర్ వేసాను, ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంటే తాగొచ్చు అన్నమాట. ఇంకా అయితే ఇంకా గిన్నెలన్నీ అయితే వాష్ చేసేస్తున్నాను, పెట్టేసాను అందులోని. ఇంకా స్టవ్ అంతా ఖాళీ చేసేసుకుని అది ఫ్రౌట్స్ చేశాను. ఆ ఫ్రౌట్స్ అయితే ఈవినింగ్ చాట్ చేద్దామని చెప్పేసి ఫ్రౌట్స్ అయితే బయట పెట్టాను, మీకు చూపిస్తున్నాను అనమాట. మొలకలు అయితే వచ్చినాయి, నైట్ అయితే రాలేదు, ఇంకా అందుకని చెప్పేసి బయట ఉంచేసాను అనమాట. బయట ఉంచేసి కింద నీళ్ళు పెట్టి పైన ఫ్రౌట్స్ పెట్టి మూత పెట్టాను. కింద వాటర్ అందుకోవడానికి వస్తుంది అన్నమాట, త్వరగా అవుతుంది అలా అయితే అనేసి. ఇంకా ఫ్రౌట్స్ అయితే కొద్దిగా వచ్చినాయి, ఈవినింగ్కి ఇంకా వస్తాయి, ఈవినింగ్ చాట్ చేస్తాను అనమాట. ఇంకైతే స్టవ్ అయితే మొత్తం అది లెమన్ లిక్విడ్ ఉన్నది కదా, డిష్ వాషర్ లిక్విడ్, దాంతో అయితే తోముతున్నాను. ఇంకా అలాగే చాపింగ్ బోర్డు కూడా స్టీల్ దాంతో తోమేశాను నీట్గా. ఇంకా మొత్తం స్టవ్ కింద స్టవ్ పైన ఈ ప్లేట్లు అవన్నీ తీసేసి మొత్తం అంతా డీప్ క్లీన్ చేసేసి అనమాట. చేసేసి కర్పూరం బిళ్ళలు అవన్నీ పెట్టి హిట్ అది కొట్టాను గ్యాస్ కింద అదిని. ఏదో చిన్న చిన్నవి ఉంటున్నాయి ఇంకా ఎక్కడెక్కడో, ఎంత క్లీన్ చేసినా ఎక్కడో ఏదో మూల ఒక్కొక్కటి ఒకటి దొరుకుతానే ఉంటాయి. ఇంకా అదైతే బాగా డీప్ క్లీన్ చేసేసి కర్పూరం బిళ్ళలు పెడదాము, నాలుగు పక్కల కర్పూరం బిళ్ళలు పెట్టి హిట్ కొట్టేస్తే నేను వీడియో తీసుకునే టైంకి ఫ్రెష్గా ఉంటుంది, లేదంటే అటు ఇటు తిరుగుతూ ఉంటాయి అవి అని చెప్పేసి. పొద్దుట వంట చేస్తుంటే ఒకటి అలా తిరిగిందన్నమాట, దానికే చూస్తా ఉన్నాను అది ఎక్కడ స్టవ్ ఏదన్నా ఫుడ్లో పడుతుందా అని. ఏంటో ఎంత ఎన్ని రకాలు వాడినా అది అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిరుగుతూనే ఉంటాయి, ఏంటో తెలీదు.
నైట్ నేను ఫుడ్ అంతా మొత్తం అసలు సింక్లో ఏం ఉండకుండా నైట్ మొత్తం క్లీన్ చేసి ఉంటే అప్పుడు రావంట. నైట్ ఏంటంటే లేట్ తింటాం కదా, దానివల్ల అవన్నీ సింక్లో ఉండిపోతాయి. డిష్ వాషర్లో పెట్టేస్తాను, కొన్ని కొన్ని ఉండిపోతాయి అయినా దానివల్ల వచ్చేస్తున్నాయి అన్నమాట. అది ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసాను. ఇంకా అది చాపింగ్ బోర్డ్ కూడా క్లీన్ చేసాను. ఇంకా అవన్నీ అయితే మొత్తం బాగా డీప్ క్లీన్ చేశాను అనమాట. ఇంకా ఎంత క్లీన్గా చేశానంటే అంత క్లీన్గా చేశాను స్టవ్ దగ్గర అంతా. వీడియో తీయాలని, మామూలుగా అయితే అంత డీప్ చేయను, వీడియో తీయాలి కదా అని చెప్పేసి. అసలే లైటింగ్ తక్కువ ఉంటుందని అంటున్నారు. అది ఈ గోడలు కూడా ఈ గోడలు కూడా యాష్ కలర్ వచ్చింది కదా, కొంచెం డల్ ఉంది. పింక్ కానీ వైట్ కానీ అయితే బాగున్నాను. యాష్ కలర్ వల్ల ఈ కింద ఫ్లోర్ బ్లాక్, స్టవ్ బ్లాక్, దానివల్ల ఏంటో కానీ డల్గా ఉంటుంది అని అంటున్నారు. లైటింగ్ సరిపోవట్లేదు అని అంటున్నారు. ఇంకా అందుకని చెప్పేసి బాగా ఎక్కువ క్లీన్ చేస్తాను అనమాట. మొత్తం అంతా క్లీన్ అయిపోయింది. క్లీన్ అయిపోయాక మీకు ఒకసారి చూపిస్తాను ఫుల్గా చూడండి. ఇంకా మా హస్బెండ్కి అయితే ఫోన్ చేశాను అనమాట. అయితే నేను ఇది బిగ్ బాస్కెట్లో చూసాను, యాప్రికాట్ లేదు, ఒకటి ఉంటే ఒకటి లేదు, నాకు మొత్తం ఒక నాలుగు ఐటమ్స్ కావాలి, అవన్నీ తీసుకురా అని చెప్పాను. ఏంటంటే apricot cream, mil Amul milk cakes కావాలి, అదే యాప్రికాట్ డిలైట్ చేస్తాను కదా దానికి కావాలి అని చెప్పాను. సరే అయితే తెస్తానులే అని అన్నారు. నువ్వు మామూలుగా తెచ్చేయడం కాదు, నువ్వు రత్నదీప్కి వెళ్ళినప్పుడు నాకు ఫోన్ చెయ్యి, నాకు ఏం కావాలో నేను చెప్తాను, అవే తీసుకురా అని చెప్పాను అనమాట. సరే అన్నమాట. ఇంకా నేనైతే చూడండి వంటగది అంతా ఎలా క్లీన్ చేశాను చూడండి, అంత నీట్గా ఉంది. ఎప్పుడు ఇలా ఉండదు, ఆ క్లీన్ చేసినంతసేపే ఉంటుంది. మళ్ళీ ఏదో ఒకటి ఇంకో తీసుకొచ్చేసారు. నేనైతే రెడీ అయిపోయాను వీడియో తీయడానికి. ఇవన్నీ తీసుకొచ్చి ఇచ్చారన్నమాట. నేనైతే వీడియో తీయాలి, పెట్టాలి వాళ్ళకి ఇప్పుడు ఇవ్వాలి. Okay friends, bye, see you next video.